గణములు అంటే దేవగణాలు ఉన్నాయి. వసువులు, రుద్రులు, ఆదిత్యులు, ఈ గణాలన్నీ ఉన్నాయి, దేవతా గణాలు. ఈ గణాలకన్నిటికీ ఎవరికి ఆధిపత్యం ఇవ్వాలి అని పరమేశ్వరుడు పార్వతి ఆలోచిస్తున్నారు. నారదుడు వచ్చాడు. అయ్యా, నీకు తెలియందే ఉంది మహానుభావ, పరమేశ్వరులు నీవేమో జగజ్జననివి. ఎవరైతే మూడు మొత్తం ప్రపంచమునంతా మూడు పర్యాయాలు ప్రదక్షిణం చేస్తారో ఆయనకు గణాధిపత్యం ఇవ్వండి అని ఒక చిన్న సలహా ఇచ్చాడు. ఇది పరమేశ్వరుడికి తెలీదా? ఆయనకి తెలుసు. సరే, ఏదో మాటగా చెప్పాడు. సరే, గణపతి ఆలోచిస్తున్నాడు. వేగము కలిగిన వాడు కదా, మయూర వాహనుడు ఉన్నాడు కుమారస్వామి. వెంటనే బయలుదేరాడు ఆయన. అన్నదమ్ములు కదా, ఏదైనా ఆస్తి పంపకాలు వస్తే ఎవరి పోటీ వాళ్లకు ఉంటుంది, అందుకని బయలుదేరాడు. ప్రతి క్షేత్రానికి బయలుదేరాడు. ఆయన క్షేత్రానికి బయలుదేరి శ్రీరంగము, తిరుపతి ఇలా వెళుతున్నాడు. ఈయన ఏం చేశాడు? గణపతి చిన్న బుడి బుడి అడుగులు వేసుకుంటూ మూడు సార్లు తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేశాడు. ఈ ప్రదక్షిణం చేసిన మహిమతో ఈయన ఏ క్షేత్రానికి పోయినా కుమారస్వామి లోపలికి వెళుతూ ఉండగానే ఈయన దర్శనం చేసుకొని బయటకు వస్తూ ఉన్నాడు. దర్శనం పూర్తయి ఇలా ప్రతి క్షేత్రంలో ఆయన కనపడుతూ ఉన్నాడు. ఏమిటి మహిమ? తల్లిదండ్రుల యందే సమస్త ప్రపంచము ఉన్నది. ఎవరైతే తల్లిదండ్రులను గౌరవించరో, పూజించరో వాడు ఎంత పెద్దవాడైనా వాడి జీవితం వ్యర్థమే. తల్లిదండ్రులు ఉన్న వాళ్ళందరూ పుణ్యాత్ములు, అదృష్టవంతులు. రోజు తల్లికి లేవగానే పాద నమస్కారం చెయ్యాలి మీ అమ్మకు. పిల్లలందరికీ సూచన, మీ తల్లులకు నమస్కారం చెయ్యాలి. మీరు పిల్లలకు అలవాటు చెయ్యాలి. తల్లిని కదా నేను చెప్తే ఏం బాగుంటుందండి అని అనుకోకండి. మీరు చెప్తేనే బాగుంటుంది, చెప్పకుంటేనే బాగుండదు. నేర్పాలి పిల్లలకు, ఒరే నమస్కారం చేయి కాళ్లకు అని రెండు కాళ్ళు చేతులతో పట్టుకుని తల పాదాలకు తగిలేటట్లు నమస్కారం చేయించుకోండి. వాడు పూర్ణాయుర్దాయంతో వైభవాలతో విరాజిల్లుతాడు ఆ పిల్లవాడు, ఆ అమ్మాయి గాని. చాలా ముఖ్యం ఇది. అందుకని తల్లిదండ్రులను పూజించని వాడు ఎంత గొప్పవాడు. మనం మోడీ గారిని చూసామా? వందేళ్లు వాళ్ళ అమ్మకు పాదాలు కడిగి తుడిచి ఆ నీళ్లు తల మీద చల్లుకుని, మాతృభక్తి, మాతృభక్తి పరాయణుడైన వాడికి ఎక్కడైనా దిగ్విజయమే ఉంది. అందువల్ల చాలా ముఖ్యం. ఈ రహస్యం గణపతి చెప్పాడు మనకు. మూడు సార్లు ప్రదక్షిణం చేశాడు తల్లిదండ్రులకు. ఈయన మొత్తం భూమండలం అంతా తిరిగాడు శ్రమపడి కుమారస్వామి. ఈ కథ ఎందుకు? కుమారస్వామి జ్ఞాని కాదా? ఆయనకు తెలియదా? అసలు అమ్మవారికి తెలియదా? శివుడికి తెలియదా? కానీ లీల మనకెట్లా తెలియాలి ఈ పని చేయకపోతే?
తల్లిదండ్రులు గొప్ప అనే సంగతి మనకి ఎట్లా అర్థం కావాలి? గణాధిపతి ఆచరించేటట్టు ఆచరించి చూపించాడు. గణాధిపతి ఆచరించడానికి వీలు కల్పించాడు కుమారస్వామి. ఆయన తిరగటము వ్యర్థము అనే విషయం ఆయన తిరిగితే దాని ద్వారా మనకు తెలిసింది, ఇది ఫలము కాదు అది సఫలము అని చూపించారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.